Hello friends, welcome to B S K Competitive Adda YouTube channel. Friends, ఎవరైతే సిఎస్ఐఆర్ యూజీసీ నెట్ ఎగ్జామినేషన్స్కి ప్రిపేర్ అవుతున్నారో వారందరి కోసం అన్అకాడమీ వాళ్ళు కంప్లీట్ కోర్సెస్ అనేది లైఫ్ సైన్సెస్కి సంబంధించిన బ్యాచ్ వన్ కోర్స్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఈ బ్యాచ్ వన్ కోర్స్ అనేది మనకి జనవరి ఎయిత్ నుంచి స్టార్ట్ కావడం జరుగుతుంది. సో టాప్ ఎడ్యుకేటర్స్ తోటి మనకి దీనికి సంబంధించి సిఎస్ఐఆర్ యూజీసీ నెట్ ఎగ్జామినేషన్కి సంబంధించిన బ్యాచ్ కోర్స్ అనేది స్టార్ట్ చేశారు. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ జాయిన్ అవ్వచ్చు. అలాగే మనకి అన్అకాడమీ వాళ్ళు అన్అకాడమీ కాంబాట్ అనేటువంటి ఒక కాంటెస్ట్ని కండక్ట్ చేస్తున్నారు. ఇందులో మీరు ఫ్రీగా పార్టిసిపేట్ చేయొచ్చు. దీనికి సంబంధించి జనవరి సెవెంటీన్త్న టూ పిఎంకి దీనికి సంబంధించినటువంటి ఈ యొక్క కాంటెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో ఎవరైతే విన్ అవుతారో వారికి ఎక్సైటింగ్ ప్రైజెస్ అయితే ఉంటాయి. ఫస్ట్ ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళకి టెన్ థౌసండ్ అమెజాన్ కూపన్ ఇవ్వడం జరుగుతుంది. సెకండ్ ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళకి ఫైవ్ థౌసండ్ అమెజాన్ కూపన్, అలాగే థర్డ్ ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళకి రెండు వేల అమెజాన్ కూపన్ ఇస్తారు. అలాగే ఫోర్త్ ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళకి థౌసండ్ రూపీస్ అమెజాన్ కూపన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనికి మీరు చేయాల్సిందల్లా డిస్క్రిప్షన్లో దీనికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ లింక్ ఉంటుంది. ఆ లింక్పై క్లిక్ చేసి మీరు దీనికి సంబంధించి బిఎస్కే టెన్ అనేటువంటి కోడ్ని యూజ్ చేసినట్లయితే మీరు దీనికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ లింక్ని అన్లాక్ చేసుకోవచ్చు. కాబట్టి డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ లింక్పై క్లిక్ చేసి బిఎస్కే టెన్ అనేటువంటి కోడ్ని యూజ్ చేసి అన్లాక్ చేయండి. అలాగే సిఎస్ఐఆర్ యూజీసీ నెట్కి సంబంధించినటువంటి సబ్స్క్రిప్షన్ తీసుకోవాలి అనుకుంటే ఇమీడియట్గా తీసుకోండి. ప్రైస్ హైక్ అయ్యేలోపు కనుక మీరు తీసుకున్నట్లయితే మీరు తక్కువ ప్రైస్కే యూజీసీ నెట్కి సంబంధించినటువంటి ప్రైస్ని పొందవచ్చు. కాబట్టి బిఎస్కే టెన్ అనేటువంటి కోడ్ని యూజ్ చేసినట్లయితే మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రైస్ హైక్ అయ్యే అయిపోయేలోపు సబ్స్క్రిప్షన్ అనేది తీసుకోండి. ఫ్రెండ్స్, మనకి ఈరోజు ఏపీపీఎస్సికి సంబంధించి చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఇక నుంచి APPSC పరీక్షలన్నింటినీ కూడా ఆన్లైన్లోనే కండక్ట్ చేసే యోచనలో ఉన్నట్లుగా మనకి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇప్పటి వరకు ఏపీపీఎస్సికి సంబంధించిన పరీక్షలన్నీ కూడా మనకి ఆఫ్లైన్లోనే జరిగాయి. ఇక నుంచి ఏపీపీఎస్సికి సంబంధించి యాక్చువల్గా అంతకుముందు మనకి మెయిన్స్ ఎగ్జామినేషన్స్ వరకే ఆన్లైన్లో కండక్ట్ చేయడం జరిగింది. ఇక నుంచి ప్రిలిమ్స్, మెయిన్స్ అన్నీ కలుపుకొని మనకి ఇంక నుంచి ఆన్లైన్లోనే, అది కూడా ట్యాబ్ ద్వారా ఈ యొక్క ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేసేటువంటి యోచనలో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ ట్యాబ్లో కండక్ట్ చేయడం వల్ల ఎవరైతే గ్రామీణ అభ్యర్థులు ఉంటారో వాళ్ళు ఇబ్బందులు పడుతున్నట్లుగా కూడా తెలుస్తుంది. సో అలాగే క్యాలెండర్ అనేది మార్చిలో ఉండకపోవచ్చు ఫ్రెండ్స్, ఎందుకంటే దీనికి సంబంధించి రీజన్ కూడా నేను చెప్తాను. సో కాబట్టి ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. ఇంకా బ్యాక్లాగ్ పోస్టుల భర్తీపై కూడా APPSC నిర్లక్ష్యం వహిస్తోంది అని చెప్పేసి కూడా దీనికి సంబంధించి ఆర్టికల్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ చూద్దాము. ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మనకి ఈరోజు ఈ యొక్క క్యాలెండర్కి సంబంధించి కూడా అప్డేట్ అయితే వచ్చింది. ప్రక్షాళన సరే, అయితే జాబ్ క్యాలెండర్ ఏది అని చెప్పేసి ఇచ్చారు. ఇక నుంచి ఆన్లైన్లోనే APPSC పరీక్షలు అని చెప్పేసి కూడా ఇక్కడ క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. నిత్యం మార్పులతో అభ్యర్థుల తికమక, బ్యాక్లాగ్ భర్తీపై నిర్లక్ష్యం, ట్యాబ్ పరీక్షలతో గ్రామీణులకు ఇబ్బందులు అని చెప్పేసి కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. అయితే మార్చిలో క్యాలెండర్ ఉండదు అని చెప్పడానికి ఒక పెద్ద రీజన్ అయితే ఉంది. ఫిబ్రవరి ఎండలోపు ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఎస్ఈసి సీఈఓగా ఎవరైతే ఉన్నారో, ఎస్ఎస్సికి సంబంధించిన చైర్మన్గా ఎవరైతే ఉన్నారో నిమ్మగడ్డ ప్రసాద్ గారు, సో ఆయన ఫిబ్రవరిలో ఆయన యొక్క పదవీ కాలం ముగుస్తుంది. ఇది అయిపోయిన తర్వాత కొత్త ఎస్ఈసి వస్తారు. ఆయన వచ్చిన తర్వాత మార్చిలో కానీ ఏప్రిల్లో కానీ స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పేసి వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి విజయసాయి రెడ్డి గారు నిన్న ఒక మీటింగ్లో చెప్పడం జరిగింది. సో ఈ యొక్క మార్చిలో కానీ ఏప్రిల్లో కానీ ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికలు జరిగితే వీటికి సంబంధించిన ఎలక్షన్ కూడా అంతకంటే ముందే అమల్లోకి రావడం జరుగుతుంది. సో అమల్లోకి వచ్చింది అంటే ఎలక్షన్స్ కంప్లీట్ అయ్యే వరకు ఎటువంటి జాబ్ నోటిఫికేషన్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది రిలీజ్ చేయకూడదు. అలాగే గవర్నమెంట్ స్కీమ్స్ కూడా రిలీజ్ చేయడానికి వీలేదు as per the election code ప్రకారం. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మనకి ఏప్రిల్ మార్చి, ఓకే మార్చి ఏప్రిల్ తర్వాత మనకి సంబంధించిన ఏదైనా క్యాలెండర్ ఏదైనా రిలీజ్ చేయాలి అంటే రిలీజ్ చేయొచ్చు. లేదు అంటే అంతకంటే ముందే ప్రభుత్వం కొంచెం గ్రహించి, నిరుద్యోగుల ఇబ్బందులను గ్రహించి ఫిబ్రవరిలోనే ఫిబ్రవరి లేదా జనవరిలోనే దీనికి సంబంధించిన క్యాలెండర్ కనుక రిలీజ్ చేస్తే అది గుడ్ గుడ్ న్యూసే మనకి. అదే ఫిబ్రవరి కనుక రిలీజ్ చేయకపోతే, ఫిబ్రవరి ఫిబ్రవరిలోపు రిలీజ్ చేయకపోతే మార్చి ఏప్రిల్లో ఖచ్చితంగా ఎలక్షన్ కూడా అయితే వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈ ఎలక్షన్స్ కనుక జరిగినాయి అంటే మనం మార్చి ఏప్రిల్ తర్వాత మే నెల వరకు వెయిట్ చేయాల్సిందే. చూద్దాం ఏం జరుగుతుంది అనేది. అయితే ఖచ్చితంగా అయితే మార్చి ఏప్రిల్లో వీటికి సంబంధించిన క్యాలెండర్ అయితే ఉండదు. సో చూద్దాము ఏం జరుగుతుంది అనేది. సో ఈరోజు వచ్చినటువంటి ఈ యొక్క APPSCకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్ చూద్దాము. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పూర్తి స్థాయిలో ప్రక్షాళనకు సన్నద్ధమైంది. ఇక నుంచి మొత్తం పరీక్షలన్నీ ఆన్లైన్లోనే నిర్వహించేందుకు ప్రణాళికలు రూపొందిస్తోంది. దీనికి ప్రభుత్వ ఆమోద ముద్ర రావాల్సి ఉంది. APPSC ప్రక్షాళనపైనే నిత్యం దృష్టి పెట్టడంతో నిరుద్యోగ అభ్యర్థులు అయోమయానికి గురవుతున్నారు. ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ ఇవ్వడంలో కమిషన్ విఫలమైందని విమర్శలున్నాయి. అలాగే ఎప్పటికప్పుడు ఖాళీలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి క్రమంగా నోటిఫికేషన్లను విడుదలకు అనుమతులు పొందడంలో తగినంత కసరత్తు లేనందున నిరుద్యోగులు నిరుద్యోగులకు నష్టం జరుగుతోంది. ఏటా APPSC ద్వారా జాబ్ క్యాలెండర్ ఇస్తామని సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గతేడాది ప్రకటించారు. ఆ మేరకు గతేడాది జనవరిలో జాబ్ క్యాలెండర్ను ప్రభుత్వం ప్రకటిస్తుందని మార్చి వరకు అభ్యర్థులంతా ఎంతో ఆశతో ఎదురు చూశారు. లక్షలాది మంది ప్రిపరేషన్ ప్రారంభించారు. మార్చి నుంచి కరోనా రావడం, దాన్ని సాకుగా చూపి APPSC నుంచి ఒక్క Notification రానందున అభ్యర్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. నెలలు రోజుల తరబడి వయస్సున్నటువంటి వేలాది మంది రాబోయే నోటిఫికేషన్లకు అనర్హులుగా మారారు. ఈ ఏడాది జనవరిలోనైనా జాబ్ క్యాలెండర్ వస్తుందా లేదా అనేది ప్రశ్నార్థకంగా ఉంది. రాబోయేటువంటి నోటిఫికేషన్లకు అభ్యర్థుల వయోపరిమితిని పెంచాలని కోరుతున్నారు అని చెప్పేసి మెన్షన్ చేశారు. ఇంకా ట్యాబ్తో పోటీ పరీక్షలు అని చెప్పేసి కూడా ఇక్కడ క్లియర్గా మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఏపీలో ఆధునిక టెక్నాలజీని ఉపయోగించుకొని ట్యాబ్ ద్వారానే పోటీ పరీక్షలు నిర్వహించాలని APPSC భావిస్తోంది.
ఇప్పటికే APPSC మెయిన్స్ పరీక్షలన్నీ ఈ తరహా విధానంతోనే నిర్వహించింది. అన్ని రకాలైన నోటిఫైడ్ పోస్టులకు వన్ టైం రిజిస్ట్రేషన్ ప్రక్రియతో ఏర్పాటు చేస్తారు. పోటీ పరీక్షల ప్రశ్నాపత్రాల రూపకల్పనలో భారీ మార్పులకు శ్రీకారం చుట్టారు. ప్రశ్నాపత్రాల రూపకల్పనలో ఒకరితో మరొకరికి సంబంధం లేకుండా చర్యలు తీసుకుంటున్నారు. జాతీయ అంతర్జాతీయ నిపుణులతో ప్రశ్నాపత్రాన్ని రూపొందిస్తున్నారు. అభ్యర్థుల ట్యాబ్కు నేరుగా ఆన్లైన్ ద్వారానే ప్రశ్నపత్రాలు చేరేలా ఏర్పాట్లు చేస్తున్నారు. పరీక్ష సమయం ముగియగానే ఆన్లైన్ ప్రక్రియ ఆగిపోతుంది. ఎక్కడా ప్రశ్నపత్రం లీకేజీ ఆస్కారం ఉండబోదు. ట్యాబ్తో పరీక్షలు ఆన్లైన్ విధానం వల్ల గ్రామీణ ప్రాంత అభ్యర్థులకు అన్యాయం జరుగుతుంది. ఇప్పటికీ చాలామంది గ్రామీణులకు కంప్యూటర్పై టెక్నాలజీపై పూర్తి పట్టు రాలేదు అని చెప్పేసి మెన్షన్ చేశారు. ఇంకా భర్తీకి నోచుకొని బ్యాక్లాగ్ వేకెన్సీస్ అని చెప్పేసి కూడా మెన్షన్ చేయడం జరిగింది. Group two, group three and group four కేటగిరీల్లో వేలాది బ్యాక్లాగ్ ఖాళీలు మిగిలిపోయినట్లు సమాచారం. గతంలో వాటి వివరాల్ని తెలపాలని చెప్పేసి APPSC అధికారులను ఎస్సీ ఎస్టీ కమిషన్ ఆదేశించినా స్పంది స్పందించలేదనే వాదనలున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం త్వరలో బ్యాక్లాగ్ డిఎస్సి నిర్వహించింది. అదే తరహా APPSC ద్వారా బ్యాక్లాగ్ పోస్టుల భర్తీకి చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నారని చెప్పేసి ఇక్కడ మెన్షన్ అయితే చేశారు. ఇంకా గ్రూప్ టూ ప్రిలిమ్స్ రద్దు చేయాలంటూ కూడా నిరుద్యోగులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. గతంలో గ్రూప్ టూ పరీక్షకు ప్రిలిమ్స్ నిర్వహించలేదు. ఏకంగా ఒక పరీక్షతోనే ఎంపిక ప్రక్రియ ఉండేది. టీడీపీ ప్రభుత్వ హయాం నుంచి APPSC ఈ విధానాన్ని అవలంబిస్తోంది. దీనిపై విద్యార్థి యువజన సంఘాలు నిరుద్యోగుల అభ్యంతరం వ్యక్తం చేశారు. ఒక నిరుద్యోగులు అభ్యంతరం వ్యక్తం చేశారు. గతంలో C M Y S Jaganmohan Reddy A P P S C అధికారులతో నిర్వహించిన సమీక్షలో గ్రూప్ టూకు ప్రిలిమ్స్ రద్దు చేసి ఒకే పరీక్ష నిర్వహించాలని సూచించినట్లు తెలిసింది. గ్రూప్ టూ ఎంపికలో గెస్టెడ్, నాన్ గెస్టెడ్ పోస్టులను విభజించడంపైన విమర్శలున్నాయి. వాటన్నిటికీ ఒకే పరీక్ష నిర్వహించాలని నిరుద్యోగులు డిమాండ్ చేస్తున్నారని చెప్పేసి కూడా ఇక్కడ మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఇంకోటి చూసుకున్నట్లయితే పదే పదే మార్పులతో అభ్యర్థులు ఇక్కట్లు అని చెప్పేసి కూడా మెన్షన్ చేశారు. సో APPSC పరీక్షల విధానంలో పదే పదే మార్పులు అభ్యర్థులకు అసౌకర్యంగా మారుతున్నాయి. గ్రూప్ వన్, గ్రూప్ టూ పరీక్షల కోసం దాదాపు ఆరు నుంచి ఏడాది పాటు సీరియస్ ప్రిపరేషన్ కొనసాగించాలి. మొదటి రెండు మూడు ప్రయత్నాల్లో చాలామంది అభ్యర్థులు విజయం సాధించలేని ఘటనలున్నాయి. రెండు మూడు సార్లు ప్రిపరేషన్ కొనసాగించిన వారికి సబ్జెక్టుపై పూర్తి పట్టు వస్తుంది. దాని ఆధారంగా తర్వాత నోటిఫికేషన్లు ప్రిపరేషన్ ప్రారంభించగా APPSC సిలబస్లో మార్పులు, చేర్పులు, సంస్కరణలు తీసుకొస్తారు. దీంతో మళ్ళీ వారంతా మొదటి నుంచి ప్రిపరేషన్ కొనసాగించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రామాణికంగా APPSC సిలబస్ను రూపొందించాల్సిన అవసరం ఉంది. నూతన సంవత్సరంలో జాబ్ క్యాలెండర్ విడుదలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చి నిరుద్యోగుల జీవితాల్లో వెలుగులు నింపాలి అని చెప్పేసి ఇక్కడ డిమాండ్ అయితే రావడం జరిగింది. సో ఇది ఈరోజు జాబ్ క్యాలెండర్కి సంబంధించి వచ్చినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్ ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా మార్చి ఏప్రిల్లో అయితే మనకి నోటిఫికేషన్కి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్స్ అయితే రాకపోవచ్చు. ఎలక్షన్ కోడ్ అయితే ఉండొచ్చు, ఎలక్షన్స్ అయితే వచ్చే ఛాన్స్ అయితే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో చూద్దాం ఏం జరుగుతుంది అనేది. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.